ప్రూవ్ చేయొచ్చు కదా. ఎవడ అమ్మకి అబ్బగా పుట్టలేదా? అందరూ వంకరగానే పుట్టారా?
ఒకవేళ సినిమా రిలీజ్ అయితే మీరు ఏం చేస్తారు బ్రో?
సినిమా రిలీజ్ అయితే మేమైతే ఏం చేయాలో అదే చేస్తామన్నా.
అంటే తగలబెట్టేస్తారు అనుకోవచ్చు బ్రో థియేటర్లో.
సెన్సార్లే ఒప్పుకున్నాయి కదా, సెన్సార్లే ఒప్పుకున్నాయి కదా సినిమాకి తీయొచ్చని.
సినిమా తీయొచ్చని ఒప్పుకున్నారు. మొత్తం సినిమా రిలీజ్ చేయొచ్చుగా, హైకోర్టే రద్దు చేస్తుంది. ఇప్పుడు హైకోర్టులో ఉంది. 29ని రిలీజ్ అయినప్పుడు చూద్దాం. రిలీజ్ అయితే రిలీజ్ అయిన థియేటర్లు ఎలా ఉంటాయి మేము చూస్తాం.
అంటే ఇంతకు ముందు కూడా ఒక వీడియో రిలీజ్ అయింది కదా అన్న, ఇంతకుముందు ప్రీవియస్లో కూడా సేమ్ చంద్రబాబు నాయుడిని నెగిటివ్గా చూపెట్టి అప్పుడు తర్వాత పవన్ కళ్యాణ్కి పాజిటివ్గానే వచ్చింది కదా, ఇది కూడా పాజిటివ్గానే మారే అవకాశం ఉంది.
అదే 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 నెగిటివ్గా పవన్ కళ్యాణ్ ఎలా చూపించి ఎలా చూపించి ఏది పాజిటివ్గా వచ్చింది?
ఇంతకుముందుకు ఒక వీడియో చంద్రబాబుది చేశారు తర్వాత.
మొత్తం ఆర్జీవీ ఏమని చెప్పాడు ఈవెంట్లోనే? పవన్ కళ్యాణ్ ఏటో నేను చూపిస్తాను దీంట్లోనే చెప్పాడు.
ఓకే,
పవన్
ఆ పవన్ కళ్యాణ్ రాంగ్గానే చూపించినాడు అందులోనే. టైలర్ చూస్తేనే అర్థమవుతుంది
కళ్యాణ్ అభిమాని అంట కదా అతను, ఈ ఆర్జీవీ అభిమాని అంటగా మరి
బ్రో. ప్రతి బోకు ఎదవా పవన్ కళ్యాణ్ అమ్మాని అయిపోడు.
ఆర్జీవీ చెప్పాడు.
ఆడు పెద్ద బోకు, కొంచెంసేపు పెళ్ళాన్ని అంటాడు, కొంచెంసేపు ఇంకొకటి అంటాడు, ఇంకొకటి అంటాడు.
అంటే ఇంతకుముందు కూడా
ఆడితో కంపేరింగ్ చేస్తారేటు బ్రో? ఫ్యాన్స్ వాల్యూ కూడా పోద్ది.
పవన్ కళ్యాణ్ చూపించినవన్నీ రాంగే అని ఎందుకు అనుకోవాలి, రైట్ అనుకోవచ్చు కదా.
అంటే పాజిటివ్గా మారే అవకాశం ఉంటుంది కదా.
ప్రూవ్ చేయొచ్చు కదా, అది ప్రూవ్ చేసి సినిమాలో పెట్టండి, మేము ఒప్పుకొని సినిమా చూస్తాం.
అదే చేశాడేమో అర్జున్.
ప్రూవ్ చేయమన్నాడు ఫస్ట్, ప్రూవ్ చేసి అప్పుడు సినిమా రిలీజ్ చేయమన్నాడు. లేదంటే కొత్త ఎవరు మూసి కూర్చోమన్నాడు. ఒక అమ్మకి అబ్బకి పుట్టినోడు ఎవడన్నా సరే అవి ప్రూవ్ చేసి దమ్మున్న మగాడు ఎవడన్నా సరే, నేను ఒక అమ్మకి అబ్బకి పుట్టినోడు అయితేనే సినిమా రిలీజ్ చేసి దమ్ముంటే, ఒక అమ్మకి అబ్బకి పుట్టినోడు ప్రతి ఒక్కడు ఎవడన్నా సరే అది పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ తీసుకున్నాడని కానీ, దేనికో దానికి లొంగాడని కానీ, అది చేశాడని కానీ, ఇచ్చేసాడని కానీ, ఒకరికి నష్టం చేశాడని కానీ ఎవరన్నా ప్రూవ్ చేసినట్టయితే మేము ఇప్పటికిప్పుడే జనసేన కండవా పక్కన పెడతాం, వైసీపీ కండవా కప్పుకొని మేము సినిమా టికెట్ ఆడు 100 రూపాయలు పెడతాను, నేను 1000 రూపాయలు పెట్టి కొనుక్కొని వెళ్తాను. ఆ దమ్ము నా దగ్గర ఉంది.
పవన్ కళ్యాణ్ అలా చూపించడం వల్ల మీ మనోభావాలు దెబ్బతిన్నాయా?
అందరు మన వాళ్ళు దెబ్బతండి.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
అంటే ఒక్కటి చెప్తున్నాను అండి, రైతు వెనుముక అంటారు. ఆర్జీవి ఏమన్నా ఎప్పుడన్నా రైతుకి కానీ రూపాయి ఇచ్చాడా? ఇవ్వలేదు. జగన్ ఎప్పుడన్నా రూపాయి ఇచ్చాడా? ఇవ్వలేదు. ఎందుకు మొన్న పంట నష్టాలు అయినాయి అక్కడ. ఆ పంట నష్టాలు 2019 ఎలక్షన్ ముందు ఏమన్నాడు? ప్రతి పంట నష్టానికి కూడా 20,000 నుంచి 30,000 దాకా ఇవ్వాలన్నాడు. ఇప్పుడు ఏం చేశాడు? నోట్లో ఏం పెట్టుకున్నాడు? మా జన సైనికులు అందరితో పెట్టుకున్నాడా?
ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీకు? రైతులకు ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మా పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా, పవన్ కళ్యాణ్ అన్న ప్రతి ఆత్మహత్య చేసుకున్న వారికి 1,00,000 రూపాయలు ఇచ్చాడన్న. బోట్లు తగలడిపోతే 50,000 రూపాయలు ఇచ్చారు. ఎవరు ఇచ్చారు? ఒక్కసారి చూపించమని, ఎన్ని రాజకీయ నాయకులు ఒక్కరిని చూపించమని, ఇంక్లూడెడ్ చంద్రబాబు నాయుడుతో సహా, మేము టీడీపీకి సపోర్ట్ చేస్తున్నాం కదా అని అతనితో సహా సొంత డబ్బు ఎవరికి వచ్చి పెట్టే వాళ్ళు ఉన్నారన్న. అదే 300 కోట్లు పట్టుకెళ్ళి ఎలక్షన్లో కొట్టు పడితే సీఎం అవడా పవన్ కళ్యాణ్? అతనికి ఏమైనా సరదా? రైతులను పట్టించుకోలేని ఒక ఎదవ ఇప్పుడు ఈ సినిమాలు తీపించుకోవడం ఎందుకు?
ఇది కూడా ఇన్వెస్ట్మెంటే అనుకోవచ్చు.
అంటే దీని వెనకాల ఎవరైనా బ్యాక్గ్రౌండ్ ఉందంటారా?
బ్యాక్గ్రౌండ్ ఉందని మళ్ళీ అడుగుతున్నావు బ్రో? చిల్లికి వచ్చిన పక్కెళ్ళి ఆడుకో.
అంటే ఎవరున్నారు అనుకుంటారు?
ఎవరుంటాడో పెద్ద ఉంటాడు బోకు జగను, అంతకు మించి ఎవడుంటాడు?
ఓకే ఓకే, పవన్ కళ్యాణ్
ఒక జోగి జోగి రాసుకుంటే ఏం రాలుతుంది?
అంటే
ఏం రాదు.
జోగి జోగి రాసుకుంటాను.
కాదు బ్రో, మూవీ రిలీజ్ అవ్వకుండా మీరు ఎలా చెప్పేస్తారు అంటున్నా.
ఏది
అది సినిమా ఇంకా రిలీజ్ అవ్వలేదు కదా, దాని
టైలర్ చూసావు
అంటే
గురించి
నువ్వు?
ఇప్పుడు
ఏమో
నువ్వు మైకు
నెగెటివ్
పాజిటివ్గా ఉండొచ్చేమో, పాజిటివ్గా ఉండొచ్చేమో మరి.
కెమెరా ఇచ్చుకొని ఎవరు చెప్పారు అంటే పాజిటివ్
అంటే అవుతుండొచ్చా?
చూడకుండా ఎలా చెప్పేస్తారు?
కాదు కాదు, పాజిటివ్గా ఉంటే అక్కడ కొన్ని రంకిపోతు ఆంబోతు అంబాటి ఆంబోతు రికార్డ్ డ్యాన్సింగ్ రోజా వీళ్ళందరూ వచ్చి ఎందుకు రికార్డ్ డ్యాన్స్ చేస్తారు అక్కడ? పాజిటివ్గా ఉంటేనే వాళ్ళకి వస్తుంది. ఇప్పటికే జనసేన టీడీపీ కలిసిందో ఉచ్చబడిపోతుంది ఓ పక్క నుంచి. అటువంటిది ఇప్పుడు వాళ్ళ పాజిటివ్గా ఉంటే స్టేజ్ ఎక్కి ఎందుకు తందనాలు ఆడతారు? ఆ జోగి బోగ్గాడు ఒకడు, వీళ్ళందరూ ఎందుకు వచ్చారు?
అంటే
తానా తందన. ఓసారి రామ్ గోపాల్ వర్మ స్పీచ్ ఏం మాట్లాడాడు విన్నావా నువ్వు? విన్నావా లేదా? వినకన్నా వచ్చి ఇక్కడ క్వశ్చన్లు అడుగుతున్నావు అంటే నిన్ను ఏమనాలి?
చెప్పాను, విన్నాను.
అది దాన్ని బట్టి నేను ఏమనుకోవాలి నువ్వు అసలు? అది
ఇంతకుముందు కూడా
ఏమనాలి బ్రో వాళ్ళని?
పవన్ కళ్యాణ్ ఫ్యాన్‌గా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
అన్నా నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా కాదన్నా, ఆ సినిమా ఆడి సినిమాలు తీసి బ్యాన్ చేశారు ఆల్రెడీ.
ఓకే. ఓకే.
ఒక లేడీస్ని దారుణంగా చూపిస్తున్నాడు సినిమాల్లో చూపిస్తారు, మరీ ఆడు అంత చూపించిన దారుణంగా ఎవడో చూపిస్తలేదు కాబట్టి.
అంటే ఇప్పుడు దీనికి మీరు ఏం డిమాండ్ చేయాలనుకుంటున్నారు?
ఇది ఏముంది, సినిమా రిలీజ్ అయింది అనుకో, మాకు కూడా భోగి పండుగ ఎలాగొస్తుంది దగ్గరికి 29 అంటారు, ఈ 2 రోజులు అయ్యో 10 రోజులు భోగిమంట ముందే వేస్తాం అంతే థియేటర్లోని. అది అంత మించే ఉంది, భోగిమంట ముందుగా వస్తుంది అంతే 100%.
బ్రో ఆర్జీ వచ్చేసి మీరు ఎన్ని వ్యూహాలు చేసినా నా వ్యూహం మూవీని ఏ వ్యూహాలు కూడా ఆపలేవని ట్వీట్ చేసిన, ఆ ట్వీట్కి ఏం చెప్తారు మీరు?
ఊహలు ఆపలేమన్నా, ఎందుకంటే మేము బోకర్లం కాదు కదా, వాళ్ళు బోకర్లు కాబట్టి ఆపలేము మేము. బోకర్లు చేసి పనులు బోకర్లు చేస్తానంటారు దొంగతనంగా, అందుకే మేము భోగి పండుగ వేసి తగలేడతాం. అది ఆపడాలు ఏముండవు, ఇంకా డైరెక్ట్ సజీవమే.
అంటే ఇంతకుముందు కూడా ప్రీవియస్‌లో ఇలానే చంద్రబాబుది అది వచ్చింది. దానికి కూడా ఫస్ట్ వచ్చేసి నెగెటివ్‌గా వచ్చింది. తర్వాత వచ్చేసేసి ఫుల్ వీడియో వచ్చినప్పుడు పాజిటివ్‌గా మారింది. అప్పుడు కూడా ఫస్ట్‌లో వచ్చేసి ఫైర్ అయ్యారు అభిమానులు.
ఏమొచ్చింది పాజిటివ్గానా?
తర్వాత వచ్చేసేసి సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే పాజిటివ్‌గా వచ్చింది కాబట్టి. ఇప్పుడు కూడా అదే అవకాశం ఉండొచ్చు కదా!
పాజిటివ్గా అంటే 2 ముక్కలు పెట్టి పాజిటివ్ పెట్టిండు, అదే 2 ముక్కలు పాజిటివ్గా పెట్టి మార్చేసిండు, మిగతాదంతా నెగిటివ్గా పెట్టిండు కదా.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గుండెకి పరిటాల రావు గుండు కొట్టించారన్నారు, ఎక్కడ చూపించాడు? దాంట్లో పెట్టాడు, ఎక్కడ చూపించమనండి ఒకసారి.
హ్మ్.
ఇంక్లూడెడ్ పరిటాల శ్రీరామ్ ఉన్నాడు, పోనీ వాళ్ళ కొడుకే కదా పరిటాల రావు కొడుకే కదా పరిటాల రావు ఉన్నాడు, వాళ్ళందరిని అడగమనండి కొట్టించారు లేదో.
ఓకే.
ప్యాకేజ్ తీసుకున్నాడు అంటున్నాడు, ప్యాకేజ్ ఎక్కడ తీసుకున్నాడు నిరూపించమనండి. పోనీ వేరే వాళ్ళకి అమ్ముడిపోయారు అంటున్నారు, దేనికి అమ్ముడిపోయారు అడగమనండి. దేనికి అవన్నీ కూడా ప్రూవ్ చేశారు బ్రో. నేను ఒకటే చెప్తున్నాను బ్రో, వాళ్ళకే ఎవరన్నా సరే నేను ఒక అమ్మకి అబ్బగా పుట్టినాను, వైసీపీ కార్యకర్తలు కానీ సీఎం కానీ పిఎం కానీ ఎవడన్నా సరే ఒక అమ్మకి అబ్బగా పుట్టినోడు అవన్నీ నిజమని నిరూపిస్తే నేను ఈ పదలంగానే జనసేన కండువా తీసి పక్కన పాడేసి వైసీపీ కండువా వేసుకుని వైసీపీ కండువాలోకి వెళ్ళి ఆడు 100 రూపాయలు టికెట్ పెడితే నేను 1000 రూపాయలు టికెట్ కొనుక్కొని వెళ్తాను. నేను ఒక్క ఓటుతోని 1000 ఓట్లు వైసీపీకి వేయిస్తాను. వాళ్ళకి దమ్ము ఉందా ఎవరికన్నా? ఎనీ వన్ వైసీపీ వాళ్ళకి అన్నీ ప్రూవ్ చేసి వాళ్ళు 1000 ఓట్లు అక్కర్లేదు, ఆ కండువా వదిలేసి వస్తానంటే చాలు ఆంధ్రప్రదేశ్ బాగుపడ్డానికి.
ఓకే. అంటే మీరు ఛాలెంజ్ ఇస్తున్నారా? ఓకే. అంటే మీరు ఛాలెంజ్ ఇసురుతున్నా అంటారా?
అది 100% ఛాలెంజ్ చేస్తున్నాను.
వైసీపీకి ఛాలెంజ్
వైసీపీకే ఛాలెంజ్ చేస్తున్నాను, వైసీపీకి, ఆర్జీపీకి ఇంక్లూడెడ్ అందరికీ.
ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
మూవీ గురించి ఏం చెప్తారు?
ఫైనల్గా ఏం లేదు, మూవీ గురించి అయితే ఏమీ లేదన్న, అదొక వేస్ట్ మూవీ. రిలీజ్ అయితే అది భోగిమంట ముందుకు వస్తుంది. 29న రిలీజ్ అయితే 14వ తారీఖు భోగిమంట, 29వ తారీఖున 23 2024లో రావాల్సింది 23లో వచ్చేస్తుంది అంతే. అదైతే 100%.
ఓకే
Okay bro.
అది.
అన్న, thank you అన్న.